Welcome to Star nine News.
Prakasam జిల్లా పెదదోర్నాల మండల కేంద్రంలోని స్థానిక నటరాజ్ కూడలిలో గల దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పెదదోర్నాల మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక, వైఎస్ఆర్సీపీ నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం పెదదోర్నాలలోని ప్రభుత్వ ఆసుపత్రిలో పాలు, పండ్లు, బ్రెడ్లు రోగులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దివంగత ముఖ్యమంత్రి మహానేత స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సర్పంచ్లకు, ఎంపీపీ, ఎంపీటీసీలకు, వార్డు మెంబర్లకు, మండల నాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ అభిమానులకు, జగన్ అభిమానులకు నమస్కారాలు. వైఎస్ఆర్ అంటే మూడు అక్షరాల పేరు కాదు, కొన్ని కోట్ల మంది ప్రజల నమ్మకం. తెలుగు నేలపై వైఎస్ఆర్ అంటే తెలుగు నేలపై వైఎస్ఆర్ అంటే చాలా జ్ఞాపకం. అది మాట తప్పని మడమ తిప్పని నేత రాజన్న, జలయజ్ఞ ప్రదాత, జనహృదయ నేత, అపర భగీరథుడు, ఆరోగ్యశ్రీ ప్రదాత రాజన్న. రాజన్న మనందరిలో లేకపోవచ్చు, కానీ ఆకాశంలో, నేలలో, పంట చేలల్లో, పొంగే ప్రవాహాలలో, పసిపిల్లల నవ్వులో, వికసించే పువ్వులో రాజన్న ఉన్నాడు. మనిషై పుట్టిన రాజన్న, నిన్ను ఒకరోజు నివాళులర్పించి మరవలేము. నిత్యం పూజలు అందుకునే దేవుడు రాజన్న, నిన్ను నిన్ను ఎప్పటికీ మరవలేము రాజన్న. మరచిపోని మహానాయకుడు రాజన్న, నీకు మా ఈ యొక్క ఘనమైన నివాళులు అర్పించుకుంటున్నావు రాజన్న.
ఈరోజు పదిహేనవ వైఎస్ఆర్ వర్ధంతికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ భూమి మీద రాజకీయ వ్యవస్థ ఉన్నన్నాళ్ళు, ఈ రాజకీయం అనేది కొనసాగుతున్నంత ఉన్నన్నాళ్ళు ఈ రాజకీయ వ్యవస్థలో వైఎస్ఆర్ గారి పేరును మరుపులేని, మరిచిపోలేని ఒక మహానేతగా ఆయన మిగిలిపోతారు. ఈ విధంగా పదిహేనవ వర్ధంతికి వచ్చిన వీళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా వచ్చిన వాళ్ళందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలుపుకుంటూ ఘనమైన నివాళులు అర్పిస్తున్నాను. మరి రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండో తారీఖున మరి ఈ సమయంలో మరి ఇలాంటి వాతావరణంలోనే మరి ఆయన మనకు దూరమైన రోజు అది మనం గుర్తు చేసుకుంటూ, అలాగే ఆయన చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథక అభివృద్ధి కానీ ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పటికీ మరలని మరి మహానేత మరి రాజన్న అయినటువంటి మన రాజశేఖర రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకోవడం చాలా మంచిది.
నాడు రాజన్న రాజ్యాన్ని రాజశేఖర రెడ్డి గారిలో చూస్తే మరి జగన్ మరి జనం మెచ్చే రాజ్యాన్ని జగనన్నలో చూసాము. ఇంకా ముందు కూడా అలాగే రెండు వేల ఇరవై ఇరవై తొమ్మిదిలో కూడా మన ముఖ్యమంత్రి వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలని కోరుకుంటూ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
అరే పేషెంట్ నిలబడు, లేవడు, రైట్. అది
బ్రహ్మాండంగా
పోదాం.
అరే నువ్వేంద్ర అడ్డం పెట్ట ఆయన చేతికి పురపాలక సంఘం ఇరవై రూపాయలు వడ్డీకి ఇరవై.
అబ్బాయి ఇటు తీయండి. తప్పకుండా.
జగరెడ్డి అది ఆయనకి.
ఆ, ఓకే.